హాయ్ హలో అందరికీ, welcome to my channel NVS creative family. Today topic customer authentication. అదే ఏదైతే కొత్త సర్వర్లు ఉందో కొత్త సర్వర్లో మనకు కస్టమర్ అథెంటికేషన్ దగ్గర స్కాన్ కాకపోవడం, కస్టమర్ ఫింగర్ స్కాన్ కాకపోవడం అండ్ స్కాన్ కాకపోయినా కానీ మనకు స్కాన్ అయినట్టుగా చూపించి బట్ ప్రొసీడ్ కాకపోవడం సమస్య పైనండి. సో వీడియో మీరు కంప్లీట్గా చూడండి, చూసిన తర్వాతనే మీకు అర్థమవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎవరైతే నా ఈ వీడియోను ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ టైం వేస్ట్ చేయకుండా మనం వీడియోలోకి టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో టాపిక్ ఏంటంటే ఇప్పుడు మనము కొత్త సర్వర్ ఓపెన్ చేసిన తర్వాత ఏదైనా విత్డ్రాల్ కానీ అండ్ మినీ స్టేట్మెంట్ కానీ ఏది చేసినా కానీ కస్టమర్ అథెంటికేషన్ ప్లేస్లో మనకు స్కాన్ అనేది అవ్వదు, ఫింగర్ అనేది స్కాన్ కాదు, బట్ స్కాన్ అయినట్టుగా మళ్ళీ చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ స్కాన్ అయినట్టుగా చూపిస్తుంది బట్ ప్రొసీడ్ అనేది అవ్వట్లేదు. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే కనుక ఈ వర్షన్స్కి సరిపడా ఏవైతే డ్రైవర్స్ ఉన్నాయో ఆ మోర్పో L1 drivers ఉన్నాయో ఆ డ్రైవర్స్ అనేది అన్కంఫర్టబుల్ అన్నట్టు, అంటే కంఫర్టబుల్గా లేదు ఈ వర్షన్స్కి, ఈ కొత్త సర్వర్కి మనకు కంఫర్టబుల్ డ్రైవర్స్ అనేది లేవు అన్నమాట. సో ఆ డ్రైవర్స్ మనము ఎలా ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకుందాము. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాక్ట్ ఫైల్ ఎక్కడ సేవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము కంట్రోల్ ప్యానల్కి వెళ్ళి ఈ డ్రైవర్స్ పాత వర్షన్స్ ఏవైతే వర్షన్స్ ఉన్నాయో వర్షన్స్ అన్ఇన్స్టాల్ ఎలా చేయాలనే దానిపైనండి. సో ముందుగా మనం సర్వర్ ఓపెన్ చేసుకోవాలి. సర్వర్ ఓపెన్ చేసుకున్న తర్వాత రిపోర్ట్స్ అని ఉంది కదా, రిపోర్ట్స్లో ఆన్లైన్ రిపోర్ట్స్కి వెళ్ళాలి. ఆన్లైన్ రిపోర్ట్స్కి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ డౌన్లోడ్ ఫైల్స్ అని ఉంది కదా, డౌన్లోడ్ ఫైల్స్ అని చెప్పేసి దాని పక్కకే మనం స్క్రోల్ చేసుకుంటే కనుక న్యూ L1 drivers అని ఉంది, దీనిపైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ వస్తుంది, డౌన్లోడ్ ఫైల్ అని సెలెక్ట్ ఆప్షన్ వస్తుంది. సెలెక్ట్ ఆప్షన్ పైన కింద చూస్తే మనకు మోర్పో అనేది ఉంటుంది. మోర్పో క్లిక్ చేసుకుని ఆయన డౌన్లోడ్ ఫైల్ చేసుకోవాలి. డౌన్లోడ్ ఫైల్ చేసుకోగానే ఆటోమేటిక్గా మీకు డౌన్లోడ్ అనేది అయిపోతుంది అనమాట. అంటే నాకు ఇక్కడ డిఫాల్ట్గా నేను సెలెక్ట్ చేసుకున్నాను, డెస్క్టాప్ పైన సేవ్ చేసుకున్నాను. అండ్ డెస్క్టాప్ పైన సేవ్ చేసుకున్న ఏదైతే జిప్ ఫైల్ ఉందో జిప్ ఫైల్ని నేను అన్జిప్ కూడా చేసుకున్నాను అనమాట. ఈ మోర్పో L1 అని చూపిస్తుంది కదా, 1 అని చెప్పేసి నేను అన్జిప్ చేసుకొని పెట్టుకున్నాను. సో అన్జిప్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చేయాల్సింది ఏంటంటే కనుక ఈ ఫైల్ అయితే కంప్లీట్గా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అన్జిప్ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఏం చేయాల్సింది ఏంటంటే కంట్రోల్ ప్యానల్కి వెళ్ళాలి. కంట్రోల్ ప్యానల్కి వెళ్ళి L1 RD service installer version 1.0.1.13 And Marpo smart USB 64 drivers. ఈ మూడు అనేది మనం అన్ఇన్స్టాల్ చేసుకోవాల్సి వస్తుంది. అన్ఇన్స్టాల్ చేసుకోవాలంటే ప్రాసెస్ తెలుసు కదా. ఏదైతే ఫోల్డర్ ఉందో, ఏదైతే మన ఫైల్ ఉందో, డ్రైవర్స్ ఏదైతే ఉందో డ్రైవర్స్ పైన క్లిక్ చేసి అన్ఇన్స్టాల్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ అన్ఇన్స్టాల్ అనేది చేసుకోవాలన్నమాట. లేదనుకుంటే కనుక ఇక్కడ దీనిపైన ఏదైతే రైట్ సైడ్ క్లిక్ చేసుకుంటే మనకు అన్ఇన్స్టాల్ అనేది చూపిస్తుంది. సో అన్ఇన్స్టాల్ కంప్లీట్ అయిన తర్వాత మన వర్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ వర్షన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ కంట్రోల్ ప్యానెల్లోకి వెళ్ళి డ్రైవర్స్ అన్ని డిలీట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే this PC అంటే మన ఏదైతే పీసీలో ఉందో పీసీ లోకల్ డిస్క్ ఏదైతే సి డ్రైవ్ ఉందో సి డ్రైవ్ ఓపెన్ చేసుకోవాలి. సి డ్రైవ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏదైతే ఆ మార్పోకు సంబంధించినవి ఉన్నాయో, మార్పో L1 సంబంధించిన డ్రైవర్స్ ఉన్నాయో డ్రైవర్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకొని షిఫ్ట్ కీబోర్డ్లో షిఫ్ట్ ప్లస్ డిలీట్ చేసుకొని ఓకే చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు IDMA L1 RD service ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసుకొని మన కీబోర్డ్లో shift plus delete, shift plus delete కొట్టగానే మనకి ఇక్కడ చూపిస్తుంది డిలీట్ ఫోల్డర్ అని చూపిస్తుంది. దీన్ని ఎస్ చేసుకోవాలి. ఎస్ చేసుకుంటే ఏమైందంటే కంప్లీట్గా డిలీట్ అయిపోతుంది. మన ఫోల్డర్ ఏదైతే ఉందో ఫోల్డర్ నుంచి కంప్లీట్గా డిలీట్ అయిపోతుంది. అదే కాకుండా అట్లా కాకుండా మనం ఇప్పుడు దీని మీద సెలెక్ట్ చేసుకుని డైరెక్ట్గా ఇక్కడ మనం డిలీట్ చేసామనుకోండి, అదేంటంటే రీసైకిల్లోకి వెళ్ళిపోతుంది. సో ఈ ప్రాసెస్ కాకుండా ఇట్లా డిలీట్ అనే ఆప్షన్ ప్రాసెస్ కాకుండా దీనిపైన సెలెక్ట్ చేసుకొని కీబోర్డ్లో షిఫ్ట్ ప్లస్ డిలీట్ చేసుకోండి. డిలీట్ చేసుకుంటే కంప్లీట్గా డిలీట్ అయిపోతుంది అనమాట. ఇది ఒకటి IDMA all L1 RD service and Marpo ఉందా, మార్పో సమ్ అది కూడా, అండ్ మార్పో ఆర్డి లాగ్ అని ఉంది కదా, ఇది ఈ కంప్లీట్గా ఈ మూడు ఆప్షన్స్ అనేది మనం డిలీట్ చేసుకోవాలి. ఈ డిలీట్ చేసుకున్న తర్వాతనే మనకు అనేది ఇన్స్టాల్ అనేది కంప్లీట్ అవుతుంది. అంటే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇన్స్టాల్ అనేది ప్రాసెస్ అవుతుంది అనమాట. And Marpo and Marpo RD L log ఈ మూడు మనం షిఫ్ట్ ప్లస్ డిలీట్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనం కంప్లీట్గా ఏదైతే ఫోల్డర్ ఉందో ఫోల్డర్ మనం అన్జిప్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫైల్ అనేది ఓపెన్ చేయాలి. ఓపెన్ తర్వాత ఇక్కడ మన document setup and test page ఉంది. సో సెటప్ చేసుకోవాలి. సెటప్ ఓకే చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ డ్రైవర్స్ అనేది చూపిస్తుంది అనమాట. అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ అప్లికేషన్ అనేది చూపిస్తుంది. సో ఈ అప్లికేషన్ మనం ఇన్స్టాల్ చేసుకోవాలంటే ప్రాసెస్ ఏంటి, దీనిపైన క్లిక్ చేసుకొని మౌస్ను రైట్ సైడ్ క్లిక్ చేసుకోవాలి. మౌస్లో రైట్ సైడ్ క్లిక్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఇక్కడ రన్ యాజ్ అడ్మినిస్ట్రేటర్ అని చెప్పేసి ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఓపెన్ కాకుండా రన్ యాజ్ అడ్మినిస్ట్రేటర్ డైరెక్ట్గా చేసుకోగానే మన ఫైల్ అనేది ఇన్స్టాల్ అయిపోతుంది. సో ఇన్స్టాల్ ప్రాసెస్ తెలిసింది కదా. ఇన్స్టాల్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఏదైతే వర్షన్స్ ఉన్నాయో వర్షన్స్ అనేది మీకు చూపిస్తాం. ఇక్కడ చూశారు కదా, IDMA L1 RD version 1.0.1.20. Previous version ఎంత, IDMA L1 RD service installer version 1.0.1.13. So మనకు కావాల్సిన ఫైల్ ఏదైతే ఉందో ఇది IDMA L1 RD service version 1.0.1.20. So ఇది అండ్ ఇది.
సో మనకు కావాల్సింది ఈ రెండే ఫైల్స్. ఈ రెండు ఫైల్స్ మనకు కంప్లీట్గా వర్క్ చేస్తాయి అన్నమాట. కానీ మనకు అడిషనల్గా ప్రీవియస్ వర్షన్లో ఏముంది, Marpo RD service version 2.1.62, IDMA L1 RD service installer version 1.0.1.3 13. So ఈ వర్షన్స్ అనేది మనకు అన్కంఫర్టబుల్, అంటే కొత్త వర్షన్స్కి మనకి వర్క్ చేయమన్నారు. సో అవి మనం అన్ఇన్స్టాల్ చేసుకొని ఇవి ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా మనం ఒకసారి సిస్టమ్ రీస్టార్ట్ చేసుకొని అండ్ మీరు ప్రాసెస్ ఏదైతే చేస్తారో ప్రాసెస్ అనేది ఎలాంటి ఇష్యూస్ లేకుండా, అంటే మళ్ళీ స్కాన్ అనేది ఫింగర్ అనేది స్కాన్ ప్రాబ్లం లేకుండా మనకు కంప్లీట్గా వర్క్ చేస్తుంది అనమాట. సో ఇది ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.